కదా ఆడియన్స్
సార్ చేస్తాం.
వీడియోలో అన్ని ఎమ్మెల్యే గారికి.
ఆడ కూడా ఇవ్వకుండా.
కాలేజ్ ఎవరు ఇచ్చారు మీకు? ఎవరు ఇచ్చారు? రెంట్కి ఇచ్చారా?
రెంట్ కాకుండా బాబు, పిక్కలు ఫెయిల్యూర్ అయిపోయింది పిక్కలు.
వద్దంటుంది అది ఇండైరెక్ట్గా.
అమ్మ బాగుందమ్మా. ఏంటివి? ఎవరివి? ఉన్నారు లోపల?
మీరు ఈయనతో చెప్పారట. అది ఆయన- ఈయన చెప్పండి, అడగండి.
ఈయన ఎవరు?
ఈయన చెప్పలేదు.
ఈయన ఎవరండి? ఈయన కాదండి, ఈయన ఎవరు?
ఆ- ఆయన చెప్పలేదు సార్. చెప్తే నేను ఆన్ the spot ఆపుతాను, ఆన్ the spot ఆపుతాను.
మరి నిన్న తెలిసింది, మేము అడుగుతున్నాం మేము అడుగుతున్నాం మీ సమాధానం మీ సమాధానం ఎలా చెప్తున్నారు మీరు?
ఆ, మీరు మీకు తెలిసింది ఇవాళ ఆఫీసే కదా. ఆ, నేను చెప్పాను. నా- నా- నాకు నాకు మీ-
నాన్ సెన్స్ అంటారేంటి? నాన్ సెన్సా?
నేను ఆన్సర్ సార్ అదే, నా ఆన్సర్ సార్ అదే.
తప్పు సార్, మీరు పెద్దవాళ్ళు, మీరు ఇక్కడ ఉండడం జరుగుతుంది దానికి ఆయన వేరే ఎందుకు చెప్తారు?
అబ్బాబ్బా, అవును సార్, అవును. నిన్న నిన్నగా మీరు ఫో- ఫోన్ చేశారు, నిన్నే ఫోన్ చేశారు, నిన్నే ఫోన్ చేశారు.
ఆయన చెప్పడం ఏంటి? మీరు ఇక్కడ ఉంటుండగానే జరుగుతున్నా ఇంకా ఆయన మీకు ఎందుకు చెప్తారు?
మీరు ఆఫీసర్ ఇవాళ ఇవాళ ఆఫీసర్ లాక్ చేసుకెళ్ళిపోతానండి. నేను లాక్ చేసుకెళ్ళిపోతాను. నా నాకేంటి అక్కడ ఏమన్నా ఎవరైనా ఇదేమన్నా ఇదేంటండి?
భద్రగిరి ఆర్ఐటిఐ ప్రాంతంలో సో ఇది సుమారుగా ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఐటీఐ రన్ అవుతుంది. ఈ ఐటీఐ రన్ అవుతున్న ప్రాంతంలో జీడి పిక్కల్ని, జీడి పిక్కల వ్యాపారాన్ని వ్యాపార దీనికి ఉపయోగించుకోవడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఈరోజు ప్రభుత్వం విద్యని ఒక యుద్ధ ప్రాతిపదికన ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ప్రభుత్వం పనిచేస్తుంటే ఐటీఐకి సంబంధించిన అధికారులు మాత్రం వ్యాపారాలకి గృహ వసతి గృహాలను వినియోగించడం చాలా బాధాకరమైన విషయం. అది తెలిసి నేను ప్రిన్సిపాల్ గారితో మాట్లాడినప్పుడు ప్రిన్సిపాల్ గారు మేము ఉదారంగా ఇచ్చాము, మీరు ఏది చేసుకుంటారో అది చేసుకోండి అని తిరిగి సమాధానం చెప్పడం నిజంగా అది ఎంతవరకు సమంజసం? ఒక గవర్నమెంట్ స్థలం, ఒక విద్యార్థులు పడుకునే స్థలంలో జీడిపిక్కలు ఆరబెట్టి లోడింగ్లో అన్లోడింగ్లో ఇదే ప్రాంతంలో చేసి తీసుకెళ్తుంటే వాళ్ళని దండించాల్సింది పోయి తిరిగి మా మీదకి దాడి చేస్తున్న ప్రిన్సిపాల్ని వెంటనే అతనిపై యాక్షన్ తీసుకుంటారని, అలాగే సంబంధించిన ఎవరైతే సాహుకారులు ఉన్నారో వాళ్ళని కూడా ఎంక్వైరీ చేసి ముందుకు నడిపిస్తారు, అది అరికట్టాలని కోరుకుంటున్నాం.